జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక స్పెషల్ డిష్ తయారు చేశాను. ఇంట్లో భోజనం చేసేది నేను, ఉజ్వల్ ఇద్దరమే ఉన్నాము. అందుకని సాబుదానా వడ, మహారాష్ట్ర డిష్ ఇది, సగ్గుబియ్యం వడ. పొద్దున్నే చేసుకుంటాం వడ అంటే రాత్రే సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. అదే రాత్రి చేసుకుంటాం అంటే పొద్దున్న నానబెట్టుకోవాలి. కంఫర్టబుల్గా ఒక 6 to 8 hours నానితే చాలా బాగా వస్తాయి వడలు. ఆ నానబెట్టడం కూడా ఒక టెక్నిక్ ఉందండి. కడగడం కూడా మంచినీళ్ళతోటే కడగాలి సగ్గుబియ్యాన్ని. కడిగి మొత్తం నీళ్ళన్నీ తీసిన తర్వాత కొంచెం నీళ్లు వేసుకోవాలి. నేను 1.5 గ్లాసెస్ సగ్గుబియ్యం నానబెట్టాను, ఎందుకంటే ఇద్దరికే కదా అని. సో అందులో నేను ఒక పావు గ్లాసు నీళ్లు వేసుకున్నాను అనమాట. ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం కొలిచానో దాంతో. అలాగే అప్రాక్సిమేట్గా ఒక 2 మీడియం సైజ్ బంగాళదుంపలు ఉడకపెట్టుకున్నాం. అది కూడా ఉడికిన తర్వాత కుక్కర్ మూత వచ్చే వరకు వెయిట్ చేయాలంతే. చల్లారి కుక్కర్ మూత ఇంకా వచ్చేస్తుంది అన్నప్పుడు తీసేసి ఆ నీళ్ళల్లోంచి మన బంగాళదుంపలు తీసి బయట పెట్టేసుకోవాలి. అలా ఒక గంట గంటన్నర సేపు చక్కగా బయట ఆరాలన్నమాట. నీళ్ళల్లో ఉంచేస్తే ఉడకడం అయిపోయిన తర్వాత కూడా నీళ్ళన్నీ పీల్చేస్తాయి బంగాళదుంపలు. సో అది మీరు జాగ్రత్త చూసుకోవాలి, ఎందుకంటే బంగాళదుంపలు కూడా ఉడికిన తర్వాత డ్రైగా ఉండాలి. ఇదిగో నేను మ్యాష్ చేస్తున్నాను కదా, చూసారు కదా, ఎక్కడ తడి అన్నది తగలకూడదు అనమాట. ఇలా పలచపలచగా ఉండకూడదు. ఆలు పరాటాకి ఎలా అయితే ఇలా గట్టిగా మనం బాయిల్ చేసుకుంటామో అలాగే దీనికి కూడా ఇలా గట్టిగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండకూడదు అనమాట. ఉండడం వలన నూనెలో మనం వడలు వేసిన తర్వాత విడిపోతాయి అనమాట, ఎక్కడికక్కడ ఇలా ముక్కలు ముక్కల్లో అయిపోతాయి. అందువల్ల ఈ రెండు జాగ్రత్తలు అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుని చేస్తే మటుకు సాబుదానా వడ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టం సాబుదానా కిచిడి అండ్ వడ రెండు కూడా. కిచిడి కొంచెం ఫ్రీక్వెంట్గా చేస్తాను, ఎందుకంటే వడలకి ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలన్నమాట. అందువల్ల కొంచెం ఎందుకులే టెన్షన్ పని అని చెప్పి అది కొంచెం అవాయిడ్ చేస్తుంటే ఏ 6-7 నెలలకు ఒకసారి చేస్తా. సాబుదానా కిచిడి అయితే మా ఇంట్లో ఫ్రీక్వెంట్గా నడుస్తుంటుంది. ఈ గ్లాస్ తోటి నేను 1.5 గ్లాసులే సగ్గుబియ్యం వేశాను. సో అందుకని ఇది కొలిచి వేస్తున్నాను అనమాట. అలా అయితే 3 గ్లాసులు సగ్గుబియ్యానికి అయితే 1 గ్లాసు మ్యాష్డ్ పొటాటో సరిపోతుంది. సో నేను 1.5 గ్లాస్ కాబట్టి హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. ఈ వేరుశనగ పప్పుకైతే పెద్ద కొలత ఏం లేదు, అలా అని మరీ ఎక్కువ వేసేసుకున్నా బాగుండదు. సో నేను ఒక పావు గ్లాసే వేరుశనగ పప్పు తీసుకున్నాను. తీసుకొని కొంచెం దోరగా ఇలా వేయించుకోవాలన్నమాట సిమ్లో పెట్టి. అదిగో వేగే చూసారా, ఈ మాత్రం వేగితే ఒక 5-6 నిమిషాల్లో చల్లారిపోతాయి కదా. చల్లారిన తర్వాత మనం దరదర పౌడర్ చేయాలి. దరదర అంటే అదే మొత్తం ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం నలిగి నలగనట్టు అలా అక్కడక్కడ కొంచెం ఒకటో రెండో గింజల్లా కనబడుతున్నట్టు అలాగా. నేను ఒక 3 కారం ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మా పిల్లలు ఇది ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పినట్టున్నాను, పచ్చిమిరపకాయ చూస్తేనే గోలగోల పెట్టేస్తారనమాట. అందుకని తక్కువ వేసి నేను కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. ఉత్తి పచ్చిమిరపకాయల కారమే వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. మా ఇంటి పరిస్థితులు బట్టి నేను పచ్చిమిరపకాయ తక్కువ వేసి కొంచెం ఎండు కారం వేసాను. ఆ గ్రైండ్ చేసినదంతా కూడా మనం కలిపేసుకోవాలి ఈ సగ్గుబియ్యంలో. ఇదంతా మంచిగా కలపాలన్నమాట, మొత్తం అంతా కలిసేటట్టు. ఇది మంచి స్నాక్ ఐటెం కూడా అవుతుందండి. ఎవరైనా ఇంటికి వస్తున్నారు అంటే రేపు మీరు ఎవరినైనా పిలిచారనుకోండి, ఏ టీకో దేనికో, మీకు ముందే తెలుసు కాబట్టి ఇన్స్టెంట్గా చేసే వస్తువు అయితే కాదు ఇది. సో ముందే తెలిస్తే మనం రాత్రే సగ్గుబియ్యం రెడీ చేసుకోవచ్చు. అప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వండుకోవచ్చు అనమాట. లే 4:30కి వస్తారంటే మనం 3 o'clock start చేసుకుంటే అయిపోతాయి. లేదు వాళ్ళు వచ్చాక వేస్తామంటే ఇంకా 4కే మొదలు పెట్టుకోవచ్చు. సో ఇది సంథింగ్ డిఫరెంట్ ఉంటుంది. ఎప్పుడు చేసిన బజ్జీలు, పకోడీలు, లేకపోతే ఇంకేంటి పుణుకులు, ఇవన్నీ ఎప్పుడు మనం చేసుకునేవే కదా. ఇది సంథింగ్ డిఫరెంట్ కావాలి, ఏదైనా కొత్తగా తినిపించాలి ఇంటికి వచ్చిన గెస్టులకి అని అనుకుంటే ఇలాంటివన్నీ కూడా ట్రై చేయొచ్చు. ఇవాళ నేను ఇంకొక చిన్న చిట్కా కూడా, నిన్న మా ఫ్రెండ్ ఉన్నారు అల్కా అని మా కాలనీలో, వాళ్ళు మహారాష్ట్రియన్స్ అనమాట. నిన్న వాక్ వెళ్ళినప్పుడు ఆవిడ కలిస్తే నేను అన్నాను, ఏదైనా చిట్కా చెప్పు, అప్పుడప్పుడు నూనెలో వేస్తే అదంతా ఇలా విరిగిపోయినట్టు వచ్చేస్తున్నాయి అని అంటే, అదే ఈ బంగాళదుంప కొలత కూడా చాలా ఇంపార్టెంట్ అట, సగ్గుబియ్యం నానబోయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ పైన 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసి కలపమని చెప్పింది. సో నేను ఇవాళ అలా కలుపుతున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో క్యూమిన్ పౌడర్ వేసాను, మసాలాలన్నీ వేస్తున్నాను అనమాట. కొంచెం పసుపు, ఇంకా ఉప్పు, కారం, పెద్ద ఎక్కువ ఏమీ పట్టవు ఇందులో మసాలాలు. ఇది కారం అలాగే ఏం ఎరగనట్టు లైట్గా కనబడుతుంది కానీ కారం ఎక్కువ ఉందండి. ఇది చాలా జాగ్రత్తగా వాడాల్సి వస్తుంది. నెక్స్ట్ ఉప్పు, ఇది రాళ్ళు ఉప్పు పౌడర్ చేసి పెట్టింది అనమాట. అందుకని మధ్య మధ్యలో గడ్డల్లో వస్తుందని చేత్తో వేస్తున్నాను. ఒక పెద్ద గడ్డ పడిపోయింది అనుకో, తెలియకుండా ఉప్పు ఉప్పు అయిపోతుందని. సో ఇవన్నీ వేసి మళ్ళీ మంచిగా కలుపుకున్నాం అనమాట అండి.
కలిపి పెట్టుకున్నాను. ఆ తర్వాత పెరుగు కూడా వేస్తున్నాను, మీకు చూపిస్తాను. ఇంకా కొంచెం కొత్తిమీర వేసాను. ఇంకా కొంచెం నా దగ్గర ముంగ్ఫలి పౌడర్ ఒక 2-3 స్పూన్స్ ఉంది, అది కూడా వేసాను. రుచి చూస్తే కొంచెం ఉప్పు కారం తక్కువ అనిపించింది, అది కూడా వేసి కలిపి ఇక పెరుగు చూసారు ఎంత వేసానో, జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను అంతే. నూనె పెట్టాను ఇక్కడ. నాన్ స్టిక్ కాస్త ఇలా తయారైంది, ఇదేం కడాయి అనుకోకండి. చెప్పానుగా ఇంతకు ముందే, మా పని మనిషి ఛత్తీస్గఢ్ అమ్మాయి, ఆ అమ్మాయి ఏది నల్లగా ఉంటే అది తెల్లగా చేసేయడమే దాని లైఫ్ అంబిషన్ అన్నట్టు. అది కోటింగే బాబు, అది తీయకూడదని చాలా చెప్పాం అన్ని భాషల్లోనూ, మాకు వచ్చిన భాషలన్నీ వాడేసాం, అయినా దానికి అర్థం అవ్వలేదు. గీకి గీకి వాటిని అలా తయారు చేసి పెట్టింది మా కడాయిల్ని. నేను మళ్ళీ కొత్తవన్నీ తీసుకోవాలి సెట్, ఎప్పుడో దానికి కూడా టైం రావాలి కదా ప్రతిదానికి. ఎప్పుడో ఒకరోజు విసిగెత్తిపోయి అన్నీ విసిరేద్దాం అనేది వస్తుంది చూడండి. ఇవాళ యాక్చువల్లీ పొద్దున్నే మా కాలనీలో ఫస్ట్ టైం నేను చూస్తున్నా ఇనుప సామాన్లు కొంటాం అనుకుంటూ వచ్చాడు ఒక అతను. కానీ ఇంట్లో డెసిషన్ తీసుకోవడానికి నేను ఒకరిదాన్నే ఉన్నాను. సర్లే అందరూ ఉన్నప్పుడు మాట్లాడేప్పుడు పిలవచ్చు వాడిని, ఒకళ్ళు ఉన్నప్పుడు ఎందుకు అలాంటి వాళ్ళని ఇంటికి పిలవడం అని చెప్పి పిలవలేదన్నమాట. సో ఇవన్నీ మళ్ళీ మంచిగా కలిసేటట్టు కలుపుతున్నాను అనమాట, ఎక్కడ వైట్ కనబడకుండా. సో ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఈ లోపల నూనె కూడా పెట్టాను కదా, చేతి మీద వేసి తట్టి ఒక్కొక్కటి ఇలా టిక్కీలాగా చేసుకోవాలి. అదే మన కట్లెట్స్, ఆలూ కట్లెట్స్ అవి చేస్తుంటాం కదా, ఆ టైప్లో. ఉండొస్తుందా లేదా చూస్తున్నాను, అదిగో వస్తుంది. అలా అరచేతి మీద వేసి కొంచెం నొక్కి విరుగు పగుళ్ళు రాకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అంతే. కొంచెం అందంగా కూడా కనబడాలి కదా మనం చేసిన వస్తువు. కొంచెం పెద్ద ఉండలే తీసుకున్నాను, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని వస్తాయని, మీరు నమ్మరు అంత పెద్ద పెద్దవి చేస్తున్నానా. 1.5 గ్లాస్ సగ్గు బియ్యానికి ఒక 2 బంగాళదుంపలే కదా, తతమవన్నీ ఏవో మైనర్ ఇంగ్రీడియంట్సే కదా. 18 టిక్కీలు వచ్చాయండి. మేమిద్దరం ఎన్ని తినేస్తాం, ఓ వాయి తిన్నాం, మిగతా 2 వాయిలు అక్కడే ఉన్నాయి. ఓ వాయికి అర డజన్ చొప్పున వేయించాను నేను, మిగతా 2 వాయిలు అక్కడే ఉన్నాయి. సర్లే నూనె బూలిముకుడు ఎలాగ పెట్టాను కదా, మళ్ళీ ఎందుకు ఆపడం, చేసేద్దాం. మైక్రోవేవ్ ఉంది కదా, తినే ముందు వేడి చేసుకోవచ్చు, లేకపోతే ఒకసారి పెనం మీద ఇంకోసారి షాలో ఫ్రై చేయొచ్చు అని అనుకున్నాను. అన్నట్టు ఇక్కడ కూడా నేను బూలిముకుడు పెట్టి అందులో నూనె తక్కువ వేసాను, మీరు నోటీస్ చేసి ఉంటారు, చెప్పడం మర్చిపోయాను మాటల్లో పడి. నేను కూడా షాలో ఫ్రై చేస్తున్నానండి. నాకు ఈ సాబుదానా వడలు ఇదివరకు 1-2 సార్లు ముక్కలైపోయాయి అనమాట, అప్పటి నుంచి చాలా టెన్షను. అందుకని ఎందుకు వచ్చింది కష్టపడ్డం, ఎక్కువ నూనె పెట్టుకుని షాలో ఫ్రై అయితే విరిగే ఛాన్సెస్ ఉండవు కదా అని చెప్పి షాలో ఫ్రై చేస్తున్నాను. ఇదిగో ఇలా పెట్టుకుని తక్కువ నూనె వేసాను అనమాట. ఒక ఇందాక ఆ గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్లో 3/4 గ్లాస్ వేసి ఉంటాను నూనె. అదే డీప్ ఫ్రై అయితే ఇంకో గ్లాస్ అయినా పడుతుంది ఈజీగా. నూనె పడ్డం గురించి కాదు, అదంతా విడిపోయి ముక్కలు ముక్కలు అయిపోయి చాలా పిచ్చిలా తయారవుతుంది, నాకు నచ్చదు అస్సలు. అందుకని షాలో ఫ్రై చేసుకుని తిన్నాము. ఇదేదో ఆల్మోస్ట్ బ్రంచ్ లాగా అయిందిలేండి మాకు, తినేటప్పుడు 11 అయింది.
సో ఏముంది, కొంచెం హెవీయే సాబుదానా అవి. మధ్యాహ్నం నుంచి కావాలంటే ఏమైనా తినొచ్చులే అని ఊరుకున్నాను నేను. లేకపోతే బనానాస్ ఉన్నాయి చాలా, బనానా మిల్క్ షేక్ చేసుకొని తాగేసిన ఈ దాహం కూడా తగ్గుతుంది. ఎంత వద్దనుకున్నా సగ్గుబియ్యం కొంచెం అయితే నూనె పీలుస్తాయి, అందులో డౌట్ అయితే ఏమాత్రం లేదండి. ఇందులో సోడాలు అవి ఏం వేయలేదు నేను, కానీ సగ్గుబియ్యం పర్సే నూనె పీల్చే రకం. సో షాలో ఫ్రై చేసినా కూడా కొంచెం నూనె పీల్చాయి, అది మటుకు నేను 100% మీకు చెప్పగలను. మళ్ళీ నువ్వు చెప్పావని మేము చేసాం నూనె పీల్చాయని నన్ను అనొద్దు, దానికి ప్రిపేర్ అయితేనే చేసుకోండి. కానీ ఎప్పుడైనా చేసుకునే దానికి ఒకసారి కొంచెం నూనె పీల్చినా పర్లేదు అనిపిస్తుంది. ఎందుకు నాకు పర్సనల్గా, ఎందుకంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఆ టేస్ట్ ముందు ఎప్పుడైనా ఒకసారి సరేలే చీట్ మీల్ కూడా ఉంటుంది కదా అప్పుడప్పుడు అలా అనుకుందాం అని తినేయడమే తప్ప. ఈ సండే స్పెషల్ లాగా చేసుకున్నట్టు అయింది ఈరోజు మాకు. నేను ఆ మధ్య ఒకసారి ఏదో వీడియో పెట్టి మాకు వెజిటేరియన్స్కి సండే స్పెషల్ అని ఏమి ఉండదండి, మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడే స్పెషల్స్ చేసుకుంటామంటే నా ఆ డైలాగ్కి, అదే నా ఆ మాటకి చాలామంది కనెక్ట్ అయ్యారు. అవును మీరు చెప్పింది కరెక్ట్ కరెక్ట్ అని. సో అలా కనెక్ట్ అయిన వాళ్ళందరికీ thank you so much. కొంతమంది చెప్దామని చెప్పలేక ఉండిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా thank you so much. మీకు మనసులో థాట్ వస్తే ఎప్పుడో అప్పుడు చెప్తారు అని అనుకుంటున్నాను నేను కామెంట్ రూపంలో. సో ఇది కూడా ట్రై చేయండి. For once in a while ఒక చేంజ్ డిష్ కోసం అయితే పక్కా ట్రై చేయొచ్చు. షాలో ఫ్రై కాబట్టి మరీ అంత పీల్చలేదు, అది డీప్ ఫ్రై అయితే ఇంకా ఎక్కువ పీల్చుండేది అని అనుకున్నాం మేము తింటున్నప్పుడు. పేపర్ నాప్కిన్ మీదకి ఎలాగా తీసాను నేను, కావాలంటే ఇంకొక 2 లేయర్స్ కూడా వేసుకుని ఇంకొకసారి కూడా ఇంకొక సెట్ ఆఫ్ పేపర్ నాప్కిన్స్ మీద కూడా షిఫ్ట్ కూడా చేసుకోవచ్చు. అప్పుడు ఇంకా నూనె ఇంటేక్ తగ్గుతుంది మనకి. అది పీల్చడం ఎలాగా మందో మనం తినడం నుంచి అయితే అవాయిడ్ చేసుకోవచ్చు కదా. ఇలా మొత్తం మీద 3 వాయిలు అయితే తీసానండి. 3 6 18 వచ్చాయి. అంటే మీకు లెక్కకి చెప్తున్నాను. నేను ఇందాక గ్లాస్ కూడా చూపించాను కదా, పెద్ద గ్లాస్ ఏం కాదు అది, మేము కాఫీ తాగే గ్లాసు. దానికే 18 వచ్చాయంటే అది క్వాంటిటీ ఎక్కువే వస్తాయి అన్నది అర్థమవుతుంది అనమాట. సో మీకు ఒక వాయి వరకే మీకు వేయించి చూపించాను, అన్ని వాయిలు చూసి మీరు బోర్ అయిపోతారు కదా అని. సో వేయించి తీసిన తర్వాత ఇదిగో ఇలా వచ్చాయి. చూడ్డానికి చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా. ఇది గ్రీన్ చట్నీ తోటి బాగుంటుంది, సాస్తో బాగుంటుంది. కొబ్బరి పచ్చడి దీంతో అంత బాగా వెళ్ళదండి, ఇంకా అల్లం పచ్చడితో తినొచ్చు కావాలంటే. సో ఇదండి ఈరోజు నా స్పెషల్ రెసిపీ, సాబుదానా వడ రెసిపీ. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.